అందరికీ నమస్తే, నేను Saiadaiah Mamidi, S mike channel. So మనకందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి హోరాహోరీగా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. సో ఆ సందర్భంగానే తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో ఇరవై ఐదో వార్డుకు సంబంధించి గుండి సైదులు భానురేఖ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేయడం అయితే జరిగింది. అన్నగారిని అడిగి తెలుసుకుందాము. సో ఎలా ఉంది ఈ నామినేషన్ గల కారణం ఏంది అనేది, వాళ్ళకి పార్టీ నుంచి ఎలాంటి సత్సంబంధాలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
ఫస్ట్ ఎస్ మైక్ ఛానల్ వారికి నమస్కారం. సరేనా, ఇవన్నీ మీకు తెలుసు. అది
అన్న, ఇప్పుడు ఇరవై ఐదో వార్డు నుంచి అని మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేశారు కదా, సో పార్టీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉందన్న?
ఈ అందరు అభ్యర్థుల వల్లనే మనం నామినేషన్ వేసినాం. మనం కూడా అడిగినాం. గతంలో రెండు వేల ఐదులో ఉన్నప్పుడు మా మిస్సెస్ కౌన్సిలర్ అయ్యారు. ఆ రోజులలోనే ఇందిరమ్మ ఇండ్లు ఒక రెండు వందల యాభై పింఛన్లు ఒక మూడు వందల యాభై ఇట్లా ఆదర్శ వార్డు అని చెప్పి మనకు మంచి పేరుండే. అది మధ్యలో వచ్చేసరికనే కొంతమందికి అవకాశం వేయటం కూడా జరిగింది. నేను పెద్ద మనిషి చేసుకొని మీరేం చేస్తారా ఎప్పుడు అనేది అంటే రెండు వేల ఐదులో బాగా చేసింది. రెండు వేల పద్నాలుగులో మన్నె మల్లేష్ అంటోనికి మనం ఛాయిస్ ఇచ్చినాం. తర్వాత కూడా మళ్ళా యాడెంకన్ అంటోనికి ఛాయిస్ ఇచ్చినాం. సరే, ఇప్పుడు అవకాశం వచ్చింది, జనరల్ మహిళ అయింది కాబట్టి మా మిస్సెస్ గుండి భానురేఖ మాజీ కౌన్సిలర్ గారిని నిలబెట్టడం జరిగింది. టికెట్ ఇస్తారా అయ్యారా అనేది అధిష్టానం. ఏంటంటే మనం నేను ఫస్ట్ నుంచి కూడా తండ్రి శ్రీనివాస్ శిష్యునిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో నా ఎన్ఎస్యూఐ ప్రస్థానం జరిగింది. అట్టి ప్రస్థానం ఓ ముప్పై ఎనిమిది ఏళ్ళు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. నాకు ఒక మూడు సార్లు టికెట్ ఇచ్చారు. టికెట్ల ఒకసారి నేను విజయం డంకా మోగించిన. దగ్గర దగ్గర ఇవాళ సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కట్టింది కూడా అసలు లేకుండే, కిరాయి భవనాలను సరే అదేదో తను శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇవాళ సొంత కాంగ్రెస్ పార్టీ విద్యానగర్లో ఆఫీస్ కట్టిన దాంట్లో కూడా నాది ప్రధాన పాత్ర. అన్నీ చేసుకుంటూ వచ్చినాం. ఇవాళ మనకు మన గుర్తింపు ఉందా లేదా అనేదైతే మరి తెలవాలి. టికెట్ ఇస్తే గుర్తింపు ఉన్నట్టు, టికెట్ ఇవ్వకుంటే ఇక పార్టీ అధిష్టానానికి తెలుసు. నాకైతే నా ఆశాభావం పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, జిల్లా యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా అన్ని పదవులు చేసిన నేను. టౌన్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కూడా చేసిన నేను. నా తనసీరన్నమ్మటే నా ప్రయాణం జరిగింది. ఎన్నో ఆటుపోట్లకు గురైన రాజీవ్ గాంధీ కేసులల్లో నలభై తొమ్మిది రోజులు పోయింది నేను. రంగా కేసులో నలభై ఆరు రోజులు పోయినా. అదే ఇందిరాగాంధీ నా ఇందిరా మన వంగవీటి రంగా కేసులో.
కేసనా? వంగవీటి రంగా కేసుకి మీకేం సంబంధం?
అది ఇక సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉన్న మీలా సత్యనారాయణ గారు బై ఎలక్షన్ నిలబడ్డాడు.
ఓకే.
నిలబడితే పాత మార్కెట్లో ఆయన బహిరంగ సభ జరిగింది. మరి అప్పుడు పెద్దలు మరి రంగా గారిని ఇన్ఛార్జిగా పంపించారు.
ఓహో, ఓకే ఓకే.
ఏది పాత మార్కెట్లో రంగా గారిని ఇన్ఛార్జిగా పంపించారు. రాచర్ల కాంతారావు చనిపోవడంతో మనకు బై ఎలక్షన్లు వచ్చినాయి. మీలా సత్యనారాయణ గారు అప్పుడు చైర్మన్ గా నిలబడ్డారు. బై ఎలక్షన్ లో వంగవీటి రంగా అప్పటికి ఆయన చనిపోదానికి ఒక ఇరవై రోజులు గ్యాపే. ఆ ఎలక్షన్ లో ఆయన మీటింగు జరిగిపోయిన తర్వాత మీలా సత్యనారాయణ గారు గెలుపొందారు. ఆ ప్రభావం, ఆయన వచ్చిపోయిన ప్రభావము విజయవాడ కంటే సూర్యాపేటలో ఎక్కువ జరిగింది.
ఓ అవునా?
ధ్వంసం. విజయవాడలోనే, విజయవాడల కంటేనే సూర్యాపేటలే మరొక విజయవాడ అనిపించుకుంది సూర్యాపేట.
ఓకే, ఆ టైంలో.
ఆ టైంలో ఎన్నో ఆట పోటీలకు గురై కమ్యూనిస్టు కిల్లాగా ఉన్న సూర్యాపేట ఆనాడు ఎన్ఎస్యుఐ కాడి నుంచి యూత్ కాంగ్రెస్ కాడి నుంచి దగ్గర దగ్గర నలభై ఏళ్ళు ప్రయాణం చేసినాం. అప్పుడున్న రోజులలో కాంగ్రెస్ కార్యకర్త అంటే ఇదంతా సిపిఎం ప్రాబల్యం. అప్పుడు తను శ్రీనివాస్ అంటాడు, ఆ బొజ్జయ్య గారు వాళ్ళంతా కూడా మనకు ఇక గురువులుగా చేశారు. నలభై ఏళ్ళ రాజకీయం కొనసాగుతుంది. మరి ఇప్పుడు ఇక టికెట్ ఇస్తారా ఇయ్యరా అనేది అధిష్టానం. అట్లా జరిగింది. ఎన్నో ఆటుపోట్లకైతే గురైనాం.
ఓకే.
ఎన్నో గ్రామ పంచాయతీలకు పోతే మా మీద నానా కేసులు అయినాయి. గ్రామ పంచాయతీలకు దాసారం అని, దాసారం ఆ ఏకంగా బాంబుల కేసే పెట్టారు మా మీద.
అబ్బో.
ఆ, అన్ని ఆ, చాలా ఇక కొ- కొన్ని కొన్ని రోజులల్లా మేము ఊర్లోకి పోలేని పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు ఏ లీడర్ లేరు మాకు పెద్దగా. సిరంతోటే ప్రయాణం అయింది. ఏ ప్రతి గ్రామ పంచాయతీ కూడా మేము పోయి గెలిపించుకోవడం జరిగింది. ప్రతి వార్డు నెంబర్లలో కూడా గెలిపించుకోవడం జరిగింది. చాలా కష్టాలు పడ్డాం. అప్పుడు సైకిల్ కూడా లేవు మాకు. నడుచుకుంటాను సైకిల్ మీద ఈ జెండా వందనం చేస్తే ఒక కవర్లో లిఫాఫ్లో పెడితే ఊరు మొత్తం తిరిగి మంచి వచ్చేది. గుర్రం విద్యాసాగర్ రెడ్డి గారు మాకు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాం, చాలా ఉంది. ఆ తర్వాత
మరి ఎందుకన్నా కాంగ్రెస్ పార్టీలో నాకు ఎప్పటి నుంచో ఇదే క్వశ్చన్ రేజ్ చేస్తా ఎక్కడైనా, అరే ఫస్ట్ నుంచి జెండా పట్టుకొని కరుడు కట్టిన ఉగ్రవాదుల కంటే ఘోరంగా ఉంటారు మీ కాంగ్రెస్ నాయకులు చాలా మంది. అలాంటి వాళ్ళకు ఎందుకు ఇప్పటి వరకు కూడా గుర్తింపు, సరైన గుర్తింపు, సరైన పదవులు ఎందుకు రాలేకపోతున్నాయి అంటారు? ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీ కోసం మీరు చెప్తుంటే నాకే గూస్ బంప్స్ వస్తున్నాయి. జైళ్ళు, కేసులు, ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా. మరి అసలు మీ స్థాయి ఎక్కడో ఉండాలి, I mean తనశీలన స్థాయి కానీ మీ స్థాయి కానీ ఎక్కడో ఉండాలి. ఎందుకు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని మీలాంటి వాళ్ళని గుర్తించదు? ఎక్కడ పోతుంది వైఫల్యం? పార్టీ వైఫల్యమా అసలు ఏంది అసలు అధిష్టాన వైఫల్యమా, లేకపోతే నాయకుల మధ్య సత్సంబంధాలు వైఫల్యం అంటారా?
నాయకుల పట్ల నేను తండు సీన్ మనిషిని. మనిషి అంటే కాంగ్రెస్ పార్టీ అతను వాళ్ళ తాత తండ్రుల కాడి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో తిరిగిరు.
అవును అవును.
మరి నేను ఆయన ఏమంటున్నాను కోపమా లేకపోతే ఇంకో కోపమా? రాజకీయంగా గ్రూపులు వేరు, గ్రూపులు వేరైనప్పుడు పార్టీ ఒకటే కదా. నువ్వు ఆయన ఎమ్మటి తిరుగుతావు, ఈయన ఎమ్మటి తిరుగుతావు, ఇవన్నీ సంబంధం లేదు పార్టీకి. పార్టీ ఏకత్వం అయినప్పుడు ఎవరెమ్మటైనా తిరుగుతుంది, మోసేది ఒకటే జెండగా అన్న. మరి మా మీద బీసీ అతనితోటి తిరుగుతున్నామనా, లేకపోతే మీరు నా గడిలకు రాలేదనా, లేకపోతే కొత్తోడు వచ్చి తెలంగాణనే వాడే లీడరా, ఇవన్నీ కష్టాలన్నీ చూడట్లే. ఈ రోజులలో వీళ్ళకి డబ్బులు ఉన్నాయా లేవా, జెండా మోసిండా మోయలేదా అనేది తెలియదు. మరి ఏం జరుగుతుందో పార్టీలో ఏ ఏమవుతుందో అనేది తెలియదన్న. అది
ఎట్లా మరి ఈసారి ఇప్పుడు నామినేషన్ వేసారు మేడం గారితో, ఆ ఉన్నదా అన్న నమ్మకం ఏమన్నా వస్తుందని?
అన్న నేను ఒకటే అన్న, నేను సీనియర్ కాబట్టి నలభై సంవత్సరాల నాకు పార్టీతో ప్రయాణం ఉంది. నా బిడ్డ పేరు కూడా ప్రియాంక, ఆమెకు ముప్పై నాలుగేళ్ళు ఇప్పుడు.
అబ్బా, ఓ అమ్మ, ఇంత పిచ్చి ఉంది ఏంది కాంగ్రెస్ పార్టీ అంటే?
ఇక అంతేనా, ఫస్ట్ నుంచి ఆ బ్లడ్, అది బ్లడ్, మా బ్లడ్డే కాంగ్రెస్ పార్టీ.
ఆ అబ్బా.
సరే అది ఎట్లొచ్చిందా ఏమొచ్చిందా ఎట్లా తెచ్చుకున్నా కానీ నా బిడ్డకే ముప్పై నాలుగు సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాలు నా బిడ్డ పేరే ప్రియాంక పెట్టుకున్నాను.
ఆ అబ్బో, మామూలు చరిత్ర కాదు అసలు.
మామూలు చరిత్ర కాదన్నా, ఇక్కడ ఎవరు కూడా లేరు. అప్పుడు పార్టీ ఆఫీస్ లేదు, ఎక్కడ లేదు, నానా ఇబ్బందులు, నానా కేసులు, నానా అసలు రంగా కేసు అప్పుడు నాకు నూట ఇరవై ఆరు కేసులు పెట్టారు నా మీద.
ఆ బా
రాజీవ్ గాంధీ కేసు అప్పుడు రెండు వందల పదహారు కేసులు పెట్టారు. అదే బాధపడుతుంటాం అప్పుడప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు. మరి రేవంత్ అన్న వచ్చిండు, మరి ఇవన్నీ కష్టాలు ఆటుపోట్లు పడ్డాం.
ఆ
ఏ ఊర్లే దాసాయిగూడెం అయితేంది, పెన్పహాడ్ మండలం అయితేంది, చీమల మండలం అయితేంది, మోత మండలం అయితేంది.
ఉమ్ ఉమ్
అప్పుడు తండుసీను తండుసీనుకు మనుషులు గుడ్డి సైదులు వీళ్ళే జ్ఞాపకం వచ్చేది. ఎక్కడ పల్లెటూరులో గ్రామ పంచాయతీ కానీ సింగిల్ విండో కానీ ఏదైనా మరి పార్టీకి అయితే మరి మాకంటే పెద్దోళ్ళే కానీ పెద్దోళ్ళ ఆశాభావంతో మాకు ఫోన్ వచ్చేదో లేకపోతే ఇంకోటో తీసుకొని పోతూనే ఉండేది.
ఉమ్ ఉమ్.
అర్ధరాత్రి సైతం కూడా మేము పోయి పార్టీకి అంతో ఎంతో వందకు వంద శాతం నేను పార్టీకి పనిచేసినాను.
ఉమ్.
నాకైతే నమ్మకం ఉంది. మా పెద్దలు సర్వోత్తమ రెడ్డి గారు, అలాగే వేనారెడ్డి గారు, మాజీ మార్కెట్ చైర్మన్ గారు, ఇంకా ఉన్న పార్టీ నాయకులు, కాంగ్రెస్ ప్రముఖులు అందరు కూడా మరి గుండు సైదులు అంటాడు ఇవాళ కాదు, నలభై ఏళ్ల సంధి పార్టీకి పనిచేసిండు, మనకి ఇవ్వకుంటే మనకే బాధ అవుద్దా, మరి నాకు బాధ అవుద్దా అనేది వేచి చూస్తున్నాను అన్న.
ఉమ్. ఓకే అన్న, thank you, thank you so much and all the best అన్న.
అన్న అన్న thank you అన్న, thank you
ఆ? ఆ, నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీలాంటి కరుడు గట్టిన కాంగ్రెస్ నాయకులకు పార్టీ అధిష్టానం గుర్తించాలి, మీకు మంచి పదవులు ఇచ్చి వాళ్ళు గౌరవించాలని కోరుకుంటున్నాను.
అన్న, Thank you అన్న, thank you.
<laughs> Thank you, thank you.